రేపే గురువారం. Repu guruvaram రోజున ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. ఇక మీ జీవితం మారిపోతుంది. అంతేకాదు మీకు అదృష్టం పడుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. దరిద్రం తొలగిపోయి ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. సకల ఐశ్వర్యం కూడా మీ చేతికి అందడం జరుగుతుంది. అంతేకాదు మీరు ఎంతోమంది ఈ రోజుల్లో కష్టాలు అధికంగా అనుభవిస్తూ ఉన్నారు. నరదృష్టి కూడా అధికంగా అనుభవిస్తూ ఉన్నారు. నరదృష్టి కూడా అధికంగా తగులుతూ ఉంది. ఈ నరదృష్టి తొలగిపోయి జీవితంలో డబ్బు పరమైనటువంటి సమస్య అనేది లేకుండా ఆరోగ్యంగా ఆర్థికంగా ఉండాలి అన్నా, దరిద్ర బాధలు అనేవి తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయవలసిందే. ఈ పరిహారం వల్ల మీ జాతకం పూర్తిగా మారిపోతుంది. ఒక్క నిమిషంలోనే అదృష్టం కూడా కలిసి వస్తుంది. అంతేకాదు మీరు జీవితపరంగాను లేదా మీరు ఉద్యోగపరంగాను విద్యాపరంగాను ఏదైనా సమస్య ఎదుర్కొంటున్నా సరే ఆ సమస్య కూడా తొలగిపోతుంది. అనుకున్నంత గొప్ప ఫలితం కూడా వస్తుంది. ఊహించని విధంగా కూడా అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో నుండి సకల దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు మీరు ఎప్పటి నుండో ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నప్పటికీ ఆ సమస్య తొలగట్లేదు అని మీరు ఇబ్బంది పడుతున్నా లేదా ఎవరితో చెప్పుకోలేనటువంటి బాధలు ఎదుర్కొన్నా లేదా కొంతమందికి దృష్టి అనేది అధికంగా తగులుతూ ఉంటుంది. దృష్టి దోషం వల్ల వారు ముందుకు సాగిపోలేకపోతూ ఉంటారు. ఏదో ఒక సమస్య అడ్డుకుంటుంది. ఏ పని చేయాలి అన్నా కలిసి రాదు. ఏ పని చేయాలి అన్నా ఏదో ఒక సమస్య ఆటంకం ఎదురవుతుంది. ఇందువల్ల మనం పని మీద కూడా శ్రద్ధను పెట్టలేకపోతూ ఉంటాము. అలా పని మీద కూడా దృష్టిని పెట్టలేకపోతూ అంటే దృష్టిని పెట్టలేకపోవటం వల్ల మనకు పనిలో కూడా అపజయం ఎదురవుతుంది, ధన నష్టం కూడా జరుగుతుంది. అలా మనకు సమాజంలో కూడా కీర్తి ప్రతిష్ట కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. కనుక ఇలా మనం సమాజంలో కీర్తి ప్రతిష్టను కోల్పోవటం కానీ ఇతర సమస్యలు ఏమున్నా కానీ అవన్నీ తొలగిపోవాలి అన్న అదృష్టం కలిసి రావాలి అన్న మనం ఒక్క rupaitho guruvaram రోజున ఈ పరిహారం చేయండి. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. guruvaram అంటే సాయిబాబాకి కూడా చాలా ఇష్టం. guruvaram రోజున సాయిబాబాను పూజించిన, సాయిబాబాను నమస్కరించినా కూడా మనం తెలుసో తెలియకో చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. అలానే రావి చెట్టుని ముఖ్యంగా guruvaram రోజు పూజి పూజించిన లేదా రావి ఆకుని ఇంట్లోకి తెచ్చి రావి ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి తరువాత ఆ యొక్క రావి ఆకుపైన గంధం బొట్లను పెట్టి ఆ గంధం బొట్టు పైన కుంకుమ బొట్లను పెట్టి తర్వాత ఆ యొక్క రావి ఆకుపైన పిండి దీపాన్ని వెలిగించాలి. ఇలా పిండి దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తి పటం ముందు పెడితే గనక మనకు డబ్బు అనేది అందుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఆరోగ్యంగా కూడా బాగుంటాము. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇలా అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అన్నింటిలో కూడా విజయం కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని మనం గడపగలుగుతాము. ఇక మనకు జీవితంలో ఏదో ఒక లోటు, ఏదో ఒక సమస్య ఉంటుంది. ఎంతో కష్టపడినప్పటికీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా ఉండదు. ఇలా కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోయినా సరే మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి కోరుకున్నంత ఐశ్వర్యం రావాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. ఒక్క రూపాయి పరిహారం అధిక ఖర్చుతో కూడా కూడుకున్నటువంటిది కాదు. ఖర్చు చాలా తక్కువ, పరిహారం కూడా చాలా సులభం, కానీ ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఇలా ఒక్క rupaitho చేసే ఈ పరిహారం అనేది మీ యొక్క దరిద్రాన్ని పూర్తిగా తొలగించడం ఖాయం. మీ యొక్క దరిద్రాన్ని తొలగించడమే కాకుండా మీకు అదృష్టాన్ని కూడా తెచ్చిపెడుతుంది. మీరు సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. సుఖ సంతోషాలతో కూడా, అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అంతేకాదు మీ యొక్క జీవితంలో మీరు ఇదివరకు ఏదైతే కష్టాలు పడ్డారో, సమస్యలకు సమస్యలు పడ్డారో లేదా ఆ సమస్య ఉంది అని బాధపడ్డారో, అది అసలు తీరట్లేదు అని బాధపడ్డ బాధపడ్డారో అవి కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మీకు జీవితంలో అసలు ధనపరమైనటువంటి సమస్య అనేది రానే రాదు. ఆ సమస్యలన్నీ తొలగిపోవాలి అన్నా, డబ్బు చేతి నిండా అందాలి అన్నా ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిష్కారం అంటే ఈ యొక్క చిన్న పరిహారం వల్ల మీ సమస్య అనేది ఖచ్చితంగా పరిష్కరింపబడుతుంది అనటంలో అసలు సందేహమే లేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక మీ యొక్క ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అయితే ఈ యొక్క చిన్న పరిహారం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయాలి. చాలామంది ఒక్క రూపాయే కదా అని చాలా సులభంగా తీసుకుంటూ ఉంటారు. కానీ ఒక్క రూపాయి అయినప్పటికీ మన యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. రూపాయి అంటే చాలా అంటే శుభప్రదమైనటువంటిది. లక్ష్మీదేవికి కూడా రూపాయి కాయిన్ అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి రూపాయి అంటే చాలా ఇష్టం. కాయిన్స్ని ఎప్పుడూ కూడా ఎక్కడ పడితే అక్కడ అస్సలు పడవేయకూడదు. చాలామంది చిల్లర కాయిన్సే కదా అని ఎక్కడ పడితే అక్కడ పెట్టడం, చేయటం వంటివి చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు కూడా చేయవద్దు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, రూపాయి కాయిన్తో మనం చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మనకు జీవితంలో నూతన మార్పుని అయితే తీసుకువస్తుంది. అయితే ఈ రూపాయి కాయిన్తో మరి ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా రేపు గురువారం రోజున, గురువారం అంటే విష్ణుమూర్తికి ఇష్టం. అలానే రావి చెట్టుని పూజించడం, రావి చెట్టు దగ్గర కొన్ని నీటిని సమర్పించడం, రావి చెట్టుని పూజించిన తర్వాత రావి చెట్టుని నమస్కరించుకొని మన సమస్యలను తొలగించుకోవటం వంటివి చేయాలి. ఇలా రావి చెట్టుని పూజించిన, రావి చెట్టు దగ్గర మనం నీటిని సమర్పించిన, రావి ఆకుపైన దీపం వెలిగించినా సరే మన యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇలా రావి చెట్టు దగ్గర చేసేటటువంటి యొక్క పరిహారాలు. ఇక ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలి అంటే గనక ముందుగా అంటే ఈ యొక్క గురువారం రోజున, అంటే రేపు గురువారం రోజున రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేయండి. రాత్రి పడుకునే ముందు ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీ జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలు కూడా తొలగిపోతాయి, ఆ కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అయితే ఒక్క rupaitho ఏ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా రేపు గురువారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. తర్వాత ఒక గాజు బౌల్ని కానీ మట్టి పాత్రను కానీ తీసుకోండి. అందులో కొన్ని నీటిని పోసి కొద్దిగా రాళ్ల ఉప్పుని పోసి అందులోనే కొద్దిగా పసుపుని వేసి కొన్ని నీటిని పోయండి. ఈ రాళ్ల ఉప్పు అయినా పసుపు అయినా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు గాలిలో ఉండే నెగిటివిటీని కూడా తొలగిస్తాయి. మన చుట్టూ ఉండే గాలిలో ఉండే నెగిటివిటీని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి, దరిద్రాన్ని కూడా తొలగింపజేస్తాయి. ఇలా మనకు మన చుట్టూ ఉండే దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం తప్పకుండా చేయండి. ఇలా ఇలా ఒక బౌల్లో ఉప్పు, కొద్దిగా పసుపు, అలానే నీటిని పోసి ఆ తరువాత మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో ఇలా ఒక రూపాయి కాయిన్ని తీసుకొని దానిని మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీకు ఏదైతే సమస్య ఉందో లేదా ఏదైతే మీరు కావాలి అనుకుంటున్నారో, ఏదైతే మీకు మంచి జరగాలి అని ఉందో దానిని మీ మనస్సులో చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఆ రూపాయి కాయిన్ని తీసి ఆ బౌల్లో కానీ గాజు గ్లాసులో కానీ వేసేయండి. అలా వేసిన తర్వాత మీరు నిద్రించండి. ఇక నిద్రించిన తర్వాత ఏ పని కూడా చేయవద్దు. మీరు అంటే మీరు ఎలా అయితే ఉంటారు నార్మల్గా, అంటే నిద్రించిన తర్వాత ఏ పని కూడా చేయకూడదు. ఇక మీరు ఈ పరిహారం చేసి నిద్రించేసి తర్వాత ఉదయం నిద్ర లేవగానే దానిని తీసి మీరు ఆ రూపాయి కాయిన్ని తీసి మీ చేతిలో పట్టుకోండి. అలానే ఆ నీటిని మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు కానీ రాగి చెట్టు కానీ మొదట్లో పోసేయండి. వేప చెట్టు లేదా రావి చెట్టు మొదట్లో ఆ నీటిని పోసేయండి. తర్వాత ఆ రూపాయి కాయిన్ని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో అంటే వేయండి, లేదా ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా కానీ మీరు చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది. మీ జీవితంలో నుండి అంటే దరిద్రం కానీ, ధనం లేకపోవటం, డబ్బు నిలకడగా లేకపోవటం వంటి సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇలా రేపు గురువారం రోజున ఎవరైతే ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తారో వారికి తప్పకుండా చాలా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, మనకు ఎంతో మంచి జరగాలి అన్నా, మేలు జరగాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా తప్పకుండా ఈ ఒక చిన్న పరి పరిహారం చేస్తే మన జీవితంలో నుండి కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రం కూడా పూర్తిగా తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.